ఉత్ప్రేక్ష అలంకారం. ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఊహించి చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం. అంటే ఒకదాన్ని చూసి మరొకటి అనుకోవడం, అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారం. ఉదాహరణ చూద్దాం. అతని ఇంటి ముందున్న పెద్ద కుక్కను చూసి సింహమేమోనని భయపడ్డాను. ఏంటి? అతని ఇంటి ముందున్న పెద్ద కుక్కను చూసి సింహమేమోనని భయపడ్డాను. అక్కడ ఉంది కుక్కనే, కానీ దాన్ని చూసి సింహం అని ఊహించుకున్నాడు. అంటే అక్కడ సింహం లేదు కానీ సింహం ఉన్నట్లు ఊహించుకున్నాడు. అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారం. అంటే సింహంలో ఉన్న లక్షణాలు కుక్కలో ఉండటం వల్ల కుక్కను చూసి సింహం అని ఊహించుకున్నాడు. ఇక్కడ పెద్ద కుక్క అనేది ఏంటి? ఉపమేయం. అంటే ఎవరి గురించి అయితే వివరిస్తున్నామో అది ఉపమేయం. ఇక్కడ కుక్క గురించి వివరిస్తున్నాం కదా, ఇది ఉపమేయం. దేంతో అయితే పోలుస్తున్నామో అది ఉపమానం. ఇక్కడ సింహం అనేది ఉపమానం. అంటే ఉపమానంలో ఉన్న లక్షణాలు ఉపమేయంలో ఉండడం వల్ల ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారము. అంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారం. మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లుంది. ఏంటి? మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లు ఉంది. అంటే ఊహించి చెప్తున్నాం కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారం. మా ఊరి చెరువు సముద్రం వలె ఉన్నది. వలె అనేది ఏంటి? ఉపమవాచకం కదా, అయితే అది ఉపమాలంకారం అవుతుంది. ఇక్కడ ఏంటి? మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లుంది. అంటే ఇక్కడ ఊహిస్తున్నాం, అంటే ఊహించి చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం. ఇక్కడ చెరువు అనేది ఏంటి? ఉపమేయము. సముద్రము అనేది ఉపమానము. ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఊహించి చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం.